ఈ పది సంవత్సరాలు అంటారు కదా, కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే విజయ దివస్ అంటే ఏంది అని అడగడానికి వచ్చినంత దిగజారిపోయింది తెలంగాణ.
ఓకే
ఈరోజు బిల్ పాస్ అయిన రోజు పదకొండు రోజులు చావు నోట్లో తలబెట్టిన తర్వాత బాపు కేసీఆర్కి ఈరోజు డిసెంబర్ నిరాహార దీక్ష చేసిన తర్వాత డిసెంబర్ తొమ్మిదిన బిల్ పాస్ అయింది, మనకు తెలంగాణ బిల్ పాస్ అయింది. ఆ రోజు మనము చాలా విజయోత్సవంగా దీన్ని చేసుకుంటాం అదనమాట.
ఓకే ఇంకోటి, తెలంగాణ మేమే ఇచ్చాము కాంగ్రెస్ వాళ్ళని కామెంట్ చేస్తున్నారు. సోనియా గాంధీ వారు ఇచ్చారు కాబట్టి తెలంగాణ వచ్చిందనేసి కూడా.
తెలంగాణ అంటే విజయ అంటే దీక్ష చేయలేదు, పోరాటాలు లేవు, ఏం లేవు. ఆ తొలి దశ ఉద్యమం పోయింది, మలి దశ ఉద్యమం పోయింది, కొన్ని లక్షల మంది చచ్చిపోయినరు. ఆ ఉద్యమకారులందరూ అన్నీ అయిపోకుండా ఏం లేకుండా పోగానే తెలంగాణ తీసిచ్చిండ్రా? అరవై తొమ్మిది నుంచి పోరాడుకుంటూ వస్తే మళ్ళీ టూ థౌజండ్ వన్ నుంచి కూడా పద్నాలుగు సంవత్సరాలు బాపు కేసీఆర్ తీసుకొని వస్తే ఇరవై సంవత్సరాలు దాంట్లో ఎంత కొన్ని వందల మంది అమ్మ, కొన్ని వందల మంది తెలంగాణ అనేది ఇందాకనే పెద్దోళ్ళు మాట్లాడుతుంటే చెప్పిండ్రు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎంతోమంది తెలంగాణ కోసం కొట్లాడితే తెలంగాణ అంటే కూడా అననీయని రోజులు రోజు పేపర్లలో కూడా ఇంట్లో ఈనాడు ప్రభ ఇళ్ళల్లో వచ్చినా కానీ చాలా పెద్ద పేపర్లలో కూడా అప్పుడు ఆ వెనుకబడిన ప్రాంతముని రాసేంత దిగజారిన రోజులు మర్చిపోయి ఈరోజు తెలంగాణ అనకుండా అననీయకుండా చేసిన రోజులు మర్చిపోయి బాపు కేసీఆర్ చావు నోట్ల తలబెట్టి తెలంగాణ తెచ్చుకున్న తర్వాత ఈరోజు ఈరోజు ఏమంటారు, ఎందుకు చేసుకుంటున్నారు అన్న మూర్ఖులు ఎంతవరకు అంటారు కదా, పదవి అహంకారము బాగా బలిసిపోయి బలిసి మాట్లాడిన రోజులు అనమాట ఇవన్నీ.
Okay
బలిసి బాగా మదమెక్కినాక అహంకారం మదమంటారు కదా, కళ్ళు పొరలు పోతాయి, కనిపించదు, ఏం కనిపించదు వాళ్ళకు. ఆ తల్లిని చిన్నమ్మ అని అంటారు ఇక.
okay
అట్లాంటి రోజుని తీసుకొని వచ్చిర్రు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం.
okay రేసింగ్ వన్ అని ఒకటి ప్రోగ్రామ్ పెట్టబోతున్నారు కదా,
ఏం ప్రోగ్రామ్ అది అని బొందా, ఏం రేజింగ్, ఎలా రేజింగ్ పెడతాడంట, ఎలా పోతున్నాం మనం? తెల్ల
విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లాగా చూపించబోతున్నారు.
ఫార్టీ సెవెన్ రైఫిల్ పేరా, గన్ పేరు ఫార్టీ సెవెన్ తెలుసా? రైఫిల్ మాస్టర్ కరెక్ట్ పేరు పెట్టుకుండు అంటే వానికి రైఫిళ్ళు బాంబులు ఇట్లాంటివే ఉంటాయి వాని మైండ్లో మొత్తం. ఫార్టీ సెవెన్లో ఎవడు బతికిండు? ఫార్టీ సెవెన్ పక్కకు పెట్టు, నెక్స్ట్ ఇయర్ రేపటి దాకా ఏమున్నది, ఎవరు వచ్చిర్రు, ఫ్యూచర్ ఎక్కడున్నదని మాట్లాడుతున్నాడు. ఫ్యూచర్ సిటీయా? ఉన్న సిటీని వదిలిపెట్టి ఫ్యూచర్ సిటీ ఏం చేస్తాడమ్మా? ఉన్న సిటీలో ఏమున్నాయి? ఉన్న తెలంగాణలో కొత్త తెల ఇప్పుడు వచ్చి నువ్వు రెండేళ్ల నుంచి ఏమి ఇచ్చినావు అని చెప్పేసి కొత్త సిటీకి పోయినావు. ఉన్న దాంట్లో ఏం ఏం అభివృద్ధి చేసినావు అంటే హైడ్రా తెచ్చినందుక మొత్తం అందరి ఇండ్లు బొందలు పెట్టేసి అందరినీ ఇండ్లు గులగొట్టి అక్కడ పోయి కట్ కట్టిస్తావా? అది మళ్ళీ బఫర్ జోనా చూసుకోవాలి ఇప్పుడు పెట్టేటోళ్ళకు, పెట్టుబడులు పెట్టేటోళ్ళకు. నెక్స్ట్ ఆరు నెలల్లో మళ్ళీ అవి కూడా గులగొడతాడు. నిన్న నాగార్జున ఎంబడి ఎట్లుంటాడు? ఫస్ట్ వాందే గులగొట్టిండు, వాడే ఎంబడి ఉన్నాడంటే ఎక్కడ వరకు బ్లాక్ మెయిలింగ్ చేసుకొని revanth reddy ఈ రోజు మొత్తం ఫిలిం ఇండస్ట్రీలు పెద్ద పెద్ద దిగ్గజాలను అంటారు కదా, తిమింగలాలను బాగా మెక్కి బలిసి ఉన్న వాళ్ళను అందరి దగ్గర బ్యాగులు మోస్తున్నాడు.
ఒక ముఖ్యమంత్రి కాదు, బ్యాగులు మోసేటోడు వాడు, ఒక బ్రోకరు, ముఖ్యమంత్రి గుంపు మేస్త్రి. ఈ రోజు ఫ్యూచర్ సిటీ అంట, ఫార్టీ సెవెన్ దాకా ఎవడు ఉంటాడు? ఫార్టీ సెవెన్ నంబర్ పెట్టేది అంటే ఇక వాని మైండ్లో ఎంతవరకు ఫార్టీ సెవెన్ ఉందో అర్థం చేసుకోరు. గన్నులు బాంబులు మోసేటోడు ఈరోజు మా బా ఫార్టీ సెవెన్ పెట్టిండు. రేపు నెక్స్ట్ ట్వంటీ సిక్స్లో ఏం చేస్తున్నావు అది చెప్పు. ఉన్న రెండేళ్లలో ఏం బీకినావు అది చెప్పు. ఆ మహిళలకు ఇస్తా అన్నావు, ఆ పెన్షన్లు పెంచుతా అన్నావు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, హైడ్రా తెచ్చినావు, గురుకులాలలో పిల్లలు చచ్చిపోతున్నారు. ఆ కామారెడ్డి డిక్లరేషన్లో forty seven forty two percent బీసీలకు ఇస్తాను. ఆ ఈశ్వరాచారి చచ్చిపోయింది, ఏమి ఇచ్చినావు వాళ్ళ భార్యకు? ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకేమి ఇచ్చినావు? అంటే బీసీలను తడి గుడ్డతో గొంతు కోసి ఈ రోజు ఫ్యూచర్ సిటీ పోతావా నువ్వు? బీసీలమే బొంద పెడతాం బిడ్డ నిన్ను, బీసీలమే బొంద పెడతాం. ఏం ఫ్యూచర్ సిటీ ఏం చేస్తాడంటే అంతే, అన్ని ఇల్లు గుల్లగొట్టి మా పెద్ద పెద్ద సెలబ్రిటీలతో పైసలు నింపుకొని గుంపు మేస్త్రి బ్యాగ్ ఒక అంటారు కదా, సోనియా గాంధీ బాడీ గార్డు కూడా నీకు ఇజ్జత్ ఇస్తలేడు, నూకి పారేస్తుండు. నేను వీడియోలలో చూడండి మీరు. ఒక ముఖ్యమంత్రి వా నువ్వు, ఒక ముఖ్యమంత్రి ఒక కార్యకర్త కన్నా హీనంగా నిన్ను నూకి పారేసిండు. చూడండి అలా మీడియాలలో చూడండి. అంటే తెలంగాణను ఏడుదాకా దిగజార్చిండో చూడు.
ఓకే
ఇంతకుముందేమో సుందరీమణులతోనేమో కాళ్ళు కడిగిపించిండు ఆడబిడ్డలను, కోటీశ్వరులను చేస్తాను. ఈ రోజేమో వాని వాని కూడా వాని అసలు వానికే ఇజ్జత్ లేనప్పుడు మనకేం ఇజ్జత్ ఉంటది? అంటే గల్లీ ఢిల్లీలో పోయి గులాంగిరి చేస్తున్నాడు ఈ రోజు. బాపు కేసీఆర్ ఉన్నప్పుడు గల్లా ఎగరేసుకొని చెప్తుంటే మా తెలంగాణలో ఇట్లుంటామని. వీడేమో ఒక ముఖ్యమంత్రి ఒక సోనియా గాంధీకి పహా అంటారు కదా, చేయి చూపించుకుంటా పక్క జరుపుకుంటా పోతుంటే వాడిని ఎంబడున్నాడు బాడీ గార్డు నూకి పారేసిండు.
ఓకే
ఆ ఆ స్థితికి తీసుకొని వచ్చినావు తెలంగాణ. ఫ్యూచర్ సిటీ ఏమున్నది? గులాంగిరి చేయడానికే సిటీ చేస్తున్నావా? ఆడ బొందలు పెట్టడానికి సిటీ చేస్తావా? ఇక్కడ అందరినీ మనుషులను చంపి ఫార్టీ సెవెన్ దాకా అసలు నువ్వు ఉంటావా? ఫార్టీ సెవెన్ దాకా నువ్వు ఉంటావా? నేను ఉంటానా? నువ్వు ఎవరు ఉంటారు ఫార్టీ సెవెన్ దాకా? Forty seven twenty six twenty seven దాకా ఏముంటారో చూసుకో. ట్వంటీ ఎయిట్లో నువ్వు ఉంటావా లేదా అది చూసుకో.
ఓకే కేసీఆర్ చాలా స్కీమ్లలో స్కామ్ చేశారు. ఆ, వెంటనే కేసీఆర్ ని, కేటీఆర్ ని, హరీష్ రావుని అరెస్ట్ చేయాలనేసి అంటున్నారు. అది లోకల్ బాడీ ఎలక్షన్స్ అయిపోయే లోపే అరెస్ట్ చేయాలనేసి కూడా కామెంట్ చేస్తున్నారు.
నువ్వేమున్నావు? నువ్వు నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి తెలుసా? ఎనభై ఎనభై కేసులు ఎనభై కేసులున్న ముఖ్యమంత్రిని ఈ రోజు ప్రజలు భరిస్తుంటే కేసీఆర్ ఉద్యమంలో కానీ తెలంగాణ తెచ్చిన ఆయన నువ్వు అరెస్ట్ చేస్తావా? అంత దమ్ముందా నీకు అసలు? రెండేళ్ల నుంచి అరెస్టు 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 అని ఏది చూడు అన్న చేసిండు ఇళ్ళ చేసిండు, ఏది ఎక్కడ పట్టుకు పెట్టుకున్నావు ఇప్పటి వరకు? ఎల్ల దొరికింది, ఏం దొరికిందని చెప్పేసి అంటే వీడేమో ఓటుకు నోటు దొంగ అయ్యి ఈ రోజు ముఖ్యమంత్రి అయ్యి కావచ్చు. ఉద్యమంలో కానీ తెలంగాణ తెచ్చినోడేమో ఆయన అరెస్ట్ చేస్తావు, అంత దమ్ముందా నీకు అసలు? నీకేమన్నా ఏం వానికి ఏం మాట్లాడతాడో వానికే తెలివి లేదు. ఫస్ట్ మాట, నాలుగు కోట్ల ప్రజలను వదిలిపెట్టేసి కేసీఆర్ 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 పొద్దున్న లేస్తే కేసీఆర్ యాడ్ చేసుకొని తాగుతట్టున్నాడు, అందుకని కేసీఆర్ పేరు ఎత్తుతాడు.